హెచ్డీలో పెట్టావా? Hi friends, welcome to AISHWARYA COLLECTIONS. చాలా రోజులు అయింది కదా వీడియోస్ చేసి. ఇది వచ్చేసరికి బ్లాక్ జార్జెట్ ఇలా ప్రింటెడ్ వచ్చిన శారీ అనమాట. ఇలా మల్టీ షేడ్లో ఇలాగ రెడ్, ఎల్లో అండ్ ఒక ఒక టైప్ ఆఫ్ కలర్స్ తోటి ఇలా ఫాయిల్ ప్రింట్ వచ్చిందనమాట. ఇటువైపు ఫాయిల్ ప్రింట్కి ఏంటంటే ఇటువైపు మనకి ఏమి డిజైన్ రాదు, పైన మాత్రమే ఉంటుంది. ఇలాంటి డిజైనర్ శారీకి నేను వచ్చేసరికి ఇలాగా మెరూన్ షేడ్లో ఇలా జార్జెట్ సీక్వెన్స్ ఇట్లా థ్రెడ్ వర్క్ ఉన్న చిప్స్ వీటన్నిటితోటి మిక్సింగ్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. బ్రిక్ రెడ్ అంటారు దీన్ని. ఆ కలర్ తోటి ఈ శారీకి అయితే blouse full hands chudi sleeves పెట్టి అయితే డిజైన్ చేస్తున్నాను. హై నెక్ ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు అది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా లైనింగ్ అయితే వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇది క్రాప్ టాప్ టైప్ అనమాట. హై నెక్, ఫ్రంట్ షేప్ అలా ఏమి ఉండదు, అంటే మహారాణి నెక్ ప్యాటర్న్ టైపు. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ నేనైతే లైనింగ్ దీనికి వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్నాక మనకి కావాల్సిన బాడీ లూజుని బట్టి ఇలా ఫస్ట్ ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి తీసేస్తున్నాను. లెవెన్ ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకొని ఇలాగా ముందు ఇక్కడైతే దీన్ని సపరేట్ చేసేద్దాం. ఇప్పుడు దీనిలో మనం బాడీ పార్ట్ అనేది బ్లౌజ్కి కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి షోల్డర్కి మార్జిన్ వేస్తున్నాను. అండ్ బ్లౌజ్ లెంత్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఇంచెస్, ఒరిజినల్ ఫోర్టీన్, మనకి స్టిచ్ అవ్వంగా ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే నేను మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ మహారాణి ప్యాటర్న్ అనుకున్నాం కదా, సెవెన్ అయితే పెట్టేస్తున్నాను. ఈ పాప షోల్డర్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్ ఉంటుంది. నేను ఇక్కడ సెవెన్ ఏడు పావు పెడుతున్నాను. ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. Boat neck type high neck బ్లౌజులకి మనకి ఇక్కడ నెక్ డీప్లు అలా ఏమీ రావు కాబట్టి ఆర్మ్ డౌన్ అని వచ్చి ఆర్మ్ డౌన్ వచ్చేసరికి షోల్డర్ కంటే ఒక వన్ ఇంచు తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలాగా కరువు స్కేల్ తోటి టచ్ అయ్యేలాగా ఇలాగా వేసేసుకుందాము. ఆర్మ్ రౌండ్ వచ్చేసరికి ఈమెకి ఇక్కడ షోల్డర్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఒక స్లోప్ ఒక పావు ఇంచుకి డౌన్ చేస్తాము. నెక్ వచ్చేసరికి ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటాము. మూడు పావు పెడుతున్నాను ఖర్చులతో సహా. మనకి ఇదంతా కూడా షోల్డర్ మార్జిన్ వస్తుందన్నమాట. అంటే మినిమం షోల్డర్ మార్జిన్ మనకి ఫోర్ ఇంచెస్ దాకా ఉంది. స్టిచ్చింగ్ పోను త్రీ అండ్ హాఫ్ వస్తుంది. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసరికి మనకి సెవెన్ అండ్ హాఫ్ సెవెన్ మనకి చెస్ట్ వచ్చేసరికి థర్టీ అనమాట. దీనికి లూజ్తో కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ పెడుతున్నాను. మధ్యలో డాట్స్ వస్తాయి ఇక్కడ. And waist round twenty six ఉంటుంది. వన్ ఇంచ్ డాట్ వేయాలి కాబట్టి ఇక్కడ సెవెన్ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని వీటిని one inch two inches margin తోటి ఇప్పుడు ఇక్కడ నుంచి దీంట్లో హాఫ్కి ఇలాగా ఫోల్డ్ చేస్తే ఇక్కడ డాట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. పైకి three inches three and half inches మన బాడీ కొలతను బట్టి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందా? ఇక్కడ ఈ డాట్ దగ్గర నుంచి మనకి ఒక పావు ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుంటే మనకి డాట్ వేసిన తర్వాత ఇది మళ్ళీ నార్మల్గా చక్కగా వస్తుంది. అదే ఈ పావు ఇంచు తీయకపోతే డాట్ వేసిన తర్వాత ఇది ఇలా కిందకి వచ్చేస్తుంది. సో ఆ ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలంటే మనకి ఇట్లా పైకి ఒక పావు ఇంచు స్లోప్ అనేది కంపల్సరీగా తీయాలి. ఇప్పుడు నెక్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్కి just round neck high neck పెడుతున్నాము, పొట్లీస్ ఇచ్చేస్తాము. బ్యాక్ కూడా అంతే హై నెక్ పెట్టేసి ఓపెన్ ఇచ్చేస్తాము. ఇక్కడ నెక్స్ అయితే ఇప్పుడు నేనేం కట్ చేయట్లేదు. ఫుల్ టైట్ బాడీ ఫిట్టింగ్ కావాలి. సో అందుకని షోల్డర్కి ఒక పావు ఇంచు డౌన్ చేసాం కదా. ఇక్కడ నెక్ అని తెలియటం కోసం ఇది సెంటర్. ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేద్దాం.
స్లీవ్స్ వచ్చేసరికి చుడీ స్లీవ్స్ టైప్ అనమాట. కింద ఇక్కడ క్రాస్లు అవి లేకుండా ఇట్లా వన్ మార్జిన్ అయితే వేసాను. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి హాఫ్ హ్యాండ్ లెంత్ అనమాట. టోటల్గా ట్వంటీ త్రీ మార్క్ చేస్తున్నాను. ఈ ట్వంటీ త్రీ ఇంచెస్ అనేది సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం హ్యాండ్స్ అనేది మార్క్ చేద్దాం. ఫుల్ హ్యాండ్స్ అయినా హాఫ్ హ్యాండ్స్ అయినా మనకి ఇది మహారాణి నెక్ స్లీవ్ అయినా ఏదైనా సరే హ్యాండ్ ఆర్మ్ డౌన్ వచ్చేసరికి ఈ పాప సన్నగా ఉంటుంది, రెండున్నర సరిపోతుంది. అదే చెస్ట్ కొంచెం thirty two thirty four size దాటిన వాళ్ళకి మూడు inches, thirty six thirty eight ఆ పైన వాళ్ళకి మూడున్నర మూడు పావు అలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈమెకి two two and half down చేసాం. ఆర్మ్ రౌండ్ వచ్చేసరికి సెవెన్, స్ట్రైట్గా చూస్తే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది, క్రాస్గా చూస్తే సెవెన్ వస్తుంది. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసరికి రిస్ట్ దగ్గర ఎయిట్ ఇంచెస్ ఉంది, టెన్ ఇంచెస్ దగ్గర నైన్ ఉంది, ఫోర్ అండ్ హాఫ్. ఇక్కడ మధ్యలో త్రీ బై ఫోర్త్ దగ్గర ఫోర్. ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు హ్యాండ్ షేప్ ఎలా తీసుకోవాలో చూద్దాము. మనకి హ్యాండ్ షేప్ తీసుకోవడానికి ఇలా స్కేల్స్ ఉంటాయి, వీటితోటి సేమ్ మన హ్యాండ్ షేప్ కూడా ఇలాగే ఉంటుంది. స్ట్రైట్గా మాత్రం వేయకూడదు, స్ట్రైట్గా వేస్తే ఇక్కడ మనకి లూజ్ వచ్చేస్తుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఇదే విధంగా మార్జిన్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కర్వ్ స్కేల్స్ పెట్టి ఆర్మ్ రౌండ్ హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇది మనకి మహారాణి నెక్ ప్యాటర్న్కి చూడీ స్లీవ్స్ అనమాట. ఇంకా కావాలి అంటే హ్యాండ్కి ఇంకొంచెం లెంత్ పెంచుకోవచ్చు, బట్ మనకి టైట్ ఫిట్టింగ్ కావాలి. దీన్ని చూడీ స్లీవ్స్ అంటారు. మనకి ఓపెన్ చేసి హ్యాండ్ క్రాస్ అనేది తీసేసుకుందాం.
హ్యాండ్ క్రాస్ అనేది మనకి ఒరిజినల్ మార్కింగ్ ఇది కదా, ఒరిజినల్ మనకి ఆర్మ్ లైన్ మార్కింగ్ ఇది కదా, ఇక్కడికి సెవెన్ ఉంది కదా, సెవెన్లో హాఫ్ ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడికి వచ్చింది. ఇలాగా ఒక త్రీ బై ఫోర్త్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ లోత్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగ మనకి వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఇక్కడ మార్కింగ్ నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసి ఇది హ్యాండ్ లోతు. ఇది ఫ్రంట్ హ్యాండ్ లోతు తీసామని తెలియటం కోసం చిన్న మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అనేది ఎలా కుడతాను ఏంటి అనేది స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ శారీ మీదకి బ్లౌజ్ ఎంత బాగా లుక్ వచ్చిందనేది మీకు ఫైనల్గా స్టిచ్చింగ్ వీడియోలో దీని అవుట్లుక్ అనేది చూపిస్తాను. అండ్ ఇట్లాంటి స్టిచ్చింగ్ వీడియోస్ అండ్ కొత్త కొత్త కలెక్షన్స్, బ్లౌజ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మీరు వీడియోస్ రూపంలో చూడాలి అంటే ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను ఇలాంటి వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని చూసి పూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది, మరింత మందికి నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి వీడియోలో Instagram link and WhatsApp link రెండు ఇస్తున్నాం కదా, మీరు ఇన్స్టాలో కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.